హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. వీడియో చివరి దాకా చూడండి. ఇక మేమైతే మొన్న వరలక్ష్మి వ్రతానికి అయితే మొత్తము మాకు ఇంటికి ఎదురుగా మొత్తం డెకరేషన్ చేశాను కదా, అవన్నీ తీసేసిన అనమాట. ఇక పండగ అయిపోయినాక సండే రోజు ఏమో తీసేసిన. తీసేసి మళ్ళీ ఇటు సైడ్ మాకు ఎదురుగా టీవీ ఉంది కదా, తూర్పు ముఖం తూర్పు ముఖం అన్నట్టు మాకు టీవీ ఉన్న ప్లేస్. అయితే ఇదివరకు నాకు మా టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ కొంచెం పైకి ఉండేదన్నమాట. గణేశుడు పట్టకపోయేది, చూసిన లెంత్ పట్టలేదు. నేను ఏం చేసినా ఇక దక్షిణం మాకైతే ఇటు సైడ్ గోడకి దక్షిణం వైపు వస్తుంది అనమాట. అయితే ఇక నేను అటే అన్నీ ఇదివరకైతే అన్ని పూజలు అటువైపే చేసుకున్నాను నేను, డెకరేషన్ గట్లా ఏదైనా సరే. కానీ మా టేబుల్ అడ్జస్ట్ అయ్యే సంగతి నాకు తెలియదు అనమాట. అంటే వస్తుందో రాదో, కిందికి వెళ్తుందో లేదో అనుకున్నా. మొన్న మా ఆయన ఉండి వస్తుంది కిందికి చేసిండు అనమాట దాన్ని. అసలు నాకు ట్రై చేసినా కానీ రాలేదు నాకు ఆ టేబుల్. ఇంకా మా ఆయన అయితే ట్రై చేస్తే మంచి కిందికి వచ్చింది. ఇంకా అటు సైడ్ కంటే తూర్పు ముఖంగా ఉండడం అంటే అసలు తూర్పు అయితే చాలా మంచి, తూర్పు కానీ పడమర కానీ. ఇక తూర్పు వైపు ఇక నాకు మంచిగా కరెక్ట్ సరిపోయింది అనమాట మా గణేశుడు. టీవీ కింద ప్లేస్ తోటి మంచిగా అనిపించిందండి నాకైతే. ఇక మొత్తం ఇటు సదురుకుంటున్నా అనమాట, తూర్పు ముఖంగా ఇవన్నీ సదురుకుంటున్నా మొత్తము. ఇక కానీ ప్లేస్ కూడా చాలా ప్లేస్ నాకు చాలా అయ్యొచ్చింది అనమాట. అంటే ఇటు ఎదురుంగా పెట్టడం వల్ల నాకు అంతా కొంచెం ఇరుకు అనిపించింది ప్లేస్ అంతా. ఇదివరకు కూడా అట్లనే మామూలుగా పెట్టేదాన్ని గణేషుని పెట్టి, కానీ చాలా ప్లేస్ ఆక్ర అంటే చాలా ప్లేస్ వేస్ట్ అయిపోయింది. ఇక నేనైతే ఇక టేబుల్ని అడ్జస్ట్ చేసినాక మాకు గణేషుడు మంచిగా పట్టిండు అనమాట ఎదురుగా తూర్పు ముఖాన. కానీ చాలా బాగుంది, ఇటువైపే బాగుంది మొత్తం ప్లేస్ మంచిగా చాలా సరిపోయింది. ఇప్పుడైతే మంచి ప్లేస్ ఎక్కువ ఉందన్నమాట. కానీ చాలా బాగుంది, ఇరుకేం లేదు. కొంచెం ఇరుకు అనిపించింది అప్పుడు, ఇప్పుడు ఇరుకు కూడా ఏం లేదు, కరెక్ట్ సరిపోయింది అనమాట. మాకు ఇంటికి ఎదురుగా సైడ్కి మంచిగా తలుపు తీయంగా కూడా సైడ్కి మంచిగా కనిపిస్తుంది మా గణపతి. అంటే కొందరికి ఎదురుగా, కొందరికి అంటే కొందరు కొంచెం ఎదురుగా దేవుడు ఉండడానికి కొంచెం ఫీలింగ్ ఉందన్నమాట. నా ఇక అట్లా ఇద్దరు ముగ్గురు అన్నారు నాతోని. ఇక సరే తీ అని చెప్పేసి ఇటు పెట్టాలని నాకు ఎప్పటి నుంచి ఉన్నది. ఇక అదైతే ముహూర్తం వచ్చేసింది అనమాట. ఇక మా గణేషుడిని అయితే ఇటు సైడ్ తిప్పేసిన ఇక నేనైతే. కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. నా వీడియో చివరి దాకా చూడండి, ప్రతి ఒక్క వీడియో చూడండి మీరు.
కానీ చాలా కానీ నాకైతే చాలా బాగా నచ్చిండు. మధ్యలో మొత్తం చూ చూపిస్తా మీకు ఎంత ప్లేస్ మిగిలింది ఏంటని మీకే తెలుస్తుంది. కానీ చాలా కళ వచ్చింది ఇప్పుడు. ఇంకా ఏది పెట్టినా ఏ పూజ చేసుకున్నా కూడా మాకు మంచిగా అనిపిస్తుంది అండి. ఇప్పుడు తూర్పు ముఖంగా ఉంది కాబట్టి మాకు చాలా మంచిది అసలు అట్లా దొరకడము. నాకైతే ఇన్ని రోజులు నాకు టేబుల్ అడ్జస్ట్ అయ్యే తెలియక నేను ఇంటికి ఎదురుగా పెట్టినా ఇప్పుడు ఎవ్వరు కూడా ఏ అభ్యంతరం కూడా ఉండదన్నమాట. మంచిగా అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు. కానీ వీడియో చివరి దాకా చూడండి, ఎందుకంటే మాట్లాడదామన్నా కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది నాకైతే.